విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం జెర్రిపోతులపాలెం పంచాయతీలో జగనన్న హౌసింగ్ కాలనీ అక్రమాల పుట్టగా మార్చేసిన అప్పటి వైకాపా నేతల ఘనకార్యాల నిగ్గు తేల్చేందుకు కూటమి నాయకులు రంగంలోకి దిగారు. ఇవాళ జగనన్న హౌసింగ్ కాలనీని కూటమి నేతలు పర్యటించి లోగడ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి భాగోతాలను బట్టబయలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జగనన్న హౌసింగ్ కాలనీలో వైసీపీ నాయకులు బినామీల పేరుతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్నారు. బినామీల పేరుతో ఒకే ఇంట్లో ముగ్గురికి చొప్పున అనేక ఇళ్లు మంజూరు చేశారని, ల్యాండ్ పూలింగ్లో కూడా అనేక అవకతవకలు జరిగాయని అన్నారు. 2-3 అంతస్తులు ఉన్న వారికి అన్యాయంగా ఇక్కడ పట్టాలు ఇచ్చారని, హౌసింగ్ కాలనీ పేరుతో మొత్తం కొండనే తవ్వేసి అక్రమంగా గ్రావెల్ తరలించారని ఆరోపించారు. ఇక్కడ చెరువును కూడా వైసీపీ నాయకులు కబ్జా చేసి ప్లాట్లుగా వేసి దొంగ పట్టాలు ఇచ్చి అమ్ముకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్లపు శ్రీను, గంతెకూరు శివకుమార్, సాలపున్న కనకరాజు, ఇప్పిలి చిన్నారావు, గల్లా రమేష్, ఓంకార్, రాజు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే గత ప్రభుత్వంలో ఇక్కడ జరిగిన అన్యాయాలు ఒకటి రెండు కాదు. ఈ కొండ మట్టి చూసారా, మట్టి అంతా అక్రమంగా తవ్వుకెళ్ళిపోయారు. ఎన్నోసార్లు మేము అడ్డుకట్టేసి ఆపినా సరే దౌర్జన్యంగా అధికారులు కూడా వాళ్ళకు కొద్దిగా సపోర్ట్ చేసి చాలా గ్రామాలు తరలించిపోయారు. అలాగే వైఎస్ఆర్ హౌసింగ్ కాలనీ కూడా ఉందండి, స్కీమ్ వచ్చింది. స్కీమ్లో దాదాపు 134 పాసింగ్ వచ్చాయని చెప్పి పట్టాలు వచ్చి చెప్పారు. అందులోనూ దాదాపు మా ఊరిలో ఉన్న వాళ్ళు అయితే ఒక 50 మంది మా ఊరిలో ఉన్నారు, మిగతా అన్ని బయట ఊళ్ళకి పంపించుకున్నారు. దాదాపు ఇక్కడ కట్టిన బిల్డింగ్లు అయితే ఒక 170 బిల్డింగ్లు కట్టారు. ఇందులోనూ ఇప్పుడు మన వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి పెడితే ఒక 48 బిల్డింగ్లు మాత్రమే అరువులు, మిగతా అన్ని అనాథరి కట్టిన బిల్డింగ్లే. ఇక్కడ కోట్ల కొలది సొమ్ము చేసుకున్నారు తప్పించి కానీ గ్రామ రైతులకైతే గ్రామస్తులకి ఎవరికి సరైన న్యాయం జరగలేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి మేము దరఖాస్తు చేసుకున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేసి చూస్తే ఇక చాలా అవకతవకలు జరిగాయి. ఈ అవకతవకలన్నీ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎంక్వైరీ చేసి మా గ్రామస్తులకి తగు న్యాయం చేసి ఈ దుర్మార్గ వైసీపీ ఎన్ని అన్ని అక్రమాలు జరిగాయి అవి అన్నీ కూడా వెలికితీసి గ్రామాన్ని సరైన న్యాయం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు అభ్యర్థన చేసుకున్నాము.
గత వైసీపీ ప్రభుత్వం అరాచకాలకు అడ్డు అదుపు లేకన్నా కొండల్ని అంటే దాచుకో దోచుకో దాచుకో అని లెక్కలు వ్యవహరించారు. ఈరోజు అడ్డగోలుగా హౌసింగ్ కాలనీ ఉంది, rural housing colony. Rural housing కాలనీలో బినామీల ఆవా ఎక్కువ ఉంది. అదే అర్బన్ హౌసింగ్ కాలనీ సేమ్ పరిస్థితి. ఈ రూరల్ హౌసింగ్ కాలనీకి వచ్చేటప్పటికి జెర్రిపోతులపాలెం గ్రామ నివాసులు ఉన్న వాళ్ళు ఒక ఇంటికి తమ్ముడికి పట్ట, బామ్మర్ది పట్ట, పెళ్ళాన పట్ట, ఇంటి యజమాని పేరుని ఇంటి పన్ను ఉంటుంది. అంత అడ్డగోలుగా ఇల్లు పట్టాలు చేయించుకొని అంటే మమ్మల్ని ఏం చేయలేరు, మా ఇష్టారాజ్యం మాది అన్నట్లుగా వ్యవహరించారు వైసీపీ నాయకులు. ఈ చోటా నాయకులు కబ్జాలకు కూడా అడ్డు అదుపు లేకుండా పోయింది. ఈరోజు ల్యాండ్ పూలింగ్ రైతులకు ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం జరిగింది. ఈరోజు ఈ అన్యాయమై కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికి కంప్లైంట్ ఇచ్చినా ఇంకా చాలామంది అధికారులు వైసీపీ మత్తులో తొలతూగుతున్నారు. ఇవాళ వైసీపీ వాళ్ళ పనులు అవుతున్నాయి సరే మా కూటమి తరపున వెళ్ళినా మా పనులు పక్కన పెడుతున్నారు, వైసీపీ వాళ్ళ పనులే చేస్తున్నారు.